ఏమయ్యా Balayya, మీ వాళ్ళు హిందూపురంలో చేసింది ఏమైనా బాగుందా అని ప్రశ్నిస్తున్నా.
ఏ ఆంబోతు, నీ రంకెలు మీడియా ముందు వేసుకో, నా ముందు కాదు.
మా పార్టీ ఆఫీసు పైన దాడి చేస్తారా? ఇది అన్యాయం, అక్రమం, దారుణమని మనవి చేస్తున్నా.
అసలు దాడి ఎందుకు జరిగింది, ఎవరు చేశారు, కారణమేంటో తెలుసుకొని మాట్లాడు.
తెలుసుకునేదే ఉంది. మా పార్టీకి సంబంధించిన నేత నిన్ను వాడు వీడు అంటే నువ్వు మీ వాళ్లతో దాడి చేయించావు.
ఏయ్ బ్లడీ ఫూల్, మీకులాగా పని పాట లేకుండా ఉన్నామనుకుంటున్నావా? మాకెన్నో పనులున్నాయి.
ఆ ఎన్నో పనుల్లో భాగమే ఈ దాడి కూడా అని మనవి చేస్తున్నా.
మీ సైకోరెడ్డి బాగానే మీ అందరికీ ట్రైనింగ్ ఇస్తున్నాడుగా.
అక్కడ దాడి జరిగింది హిందూపురంలో, దాడికి గురైంది మా పార్టీ ఆఫీసు, దాడి చేసింది మీ వాళ్ళు. ఇంత క్లియర్గా తప్పులు కనబడుతూ ఉంటే మా సైకోరెడ్డి ట్రైనింగ్ అని అంటావేమిటి?
మీరు కుట్రలు చేయడంలో ముందుంటారు. ఒకప్పుడు మీరు మంగళగిరిలో మా పార్టీ ఆఫీస్ పైన చేసింది ఏమిటి?
అలా చేశామనే మా వాళ్ళని లోపలేసి బక్కిలిరక్కొట్టారు కదా. ఇప్పుడు మీ వాళ్ళను కూడా అలాగే ఇరగ కొడతారా అని ప్రశ్నిస్తున్నా.
ఓహో, అదేనా మీ ఆలోచన? కానీ మీరు మామూలు వాళ్ళు కాదయ్యా. మొన్నేమో కల్తీ మద్యం కూడా మీ వాళ్లే చేస్తున్నారని చెప్పి ఆ జోగితో నాటకం ఆడించారు. ఇప్పుడు ఈ పార్టీ ఆఫీస్ ప్రస్తావన తీసుకొస్తున్నారు.
ఇప్పుడు కల్తీ మద్యం గురించి ఎందుకు? ఆల్రెడీ మా జోగిగాడిని లోపల వేశారు కదా. ఇప్పుడు ఈ పార్టీ ఆఫీసు సంగతి తేల్చమని ప్రశ్నిస్తున్నా.
అదెలా కుట్ర చేశారో ఇది కూడా అలాగే చేసుంటారు. ఎవరికి తెలుసు? మీ పార్టీ వాళ్లే ధ్వంసం చేసుకుని అది మా వాళ్లపైన తొయ్యొచ్చు కదా.
వామ్మో వాయ్యో వారి దేవుడో, ఇదేమి లాజిక్కు బాలయ్యో? మాకు మేము ధ్వంసం చేసుకోవడమేమిటి?
లేకపోతే మీరే మా వాళ్ళని కావాలని రెచ్చగొట్టి ఉండొచ్చు, మా మనుషుల్ని హీనంగా మాట్లాడి ఉండొచ్చు, మీరే ఒక దెబ్బేసి ఉండొచ్చు, ఆ తర్వాత మా వాళ్ళు కోపాన్ని తట్టుకోలేక ధ్వంసం చేసి ఉండొచ్చు.
ఇదిగో నువ్వు అటు తిప్పి ఇటు తిప్పి నిందలు మా వాళ్ళ వైపు తిప్పకు.
ఏ మూసుకోవయ్యా అంబోతు. అసలు అక్కడ ఏం జరిగిందో, దానికి కారణం ఎవరు ఏంటో అనేది మొత్తం కూపీ లాగుతున్నారు మా వాళ్ళు.
నేను చెబుతున్నాను కదా, కూపీ లాగాల్సిన అవసరమేమున్నది? అక్కడ దాడి మీ పార్టీ వాళ్లే చేయించారు, చేశారు.
ఇక్కడ మనుషుల మాటలతో నమ్మకాలు లేవు. అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి. అసలు ఏం జరిగింది, దానికి కారణం ఏంటి అనేది మొత్తం తెలుసుకుంటారు.
ఒకవేళ తప్పు మీ వాళ్ళు చేసినట్లయితే లోపల వేస్తారా అని ప్రశ్నిస్తున్నా.
అలా వేయడానికి నేనెవణ్ణి? విచారణ చేసి న్యాయాన్యాయాలు పరిశీలించి ఆ తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటారు.
ఇంకేం న్యాయాన్యాయాల్లే, అక్కడ మీ వాళ్లను తప్పించి ఎవరో అమాయకులైన మా వాళ్లను నిందితులుగా చేసి లోపల పడేస్తారు.
నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మీ పార్టీ ఎదవొకడు ఫార్టీ ఇయర్స్గా హిందూపురం బానిసత్వంలో బతుకుతుంది, అలాగే వాడు వీడు అంటూ నన్ను నోటికొచ్చినట్లుగా మాట్లాడాడని తెలిసింది.
వాడు వీడు అంటే మాత్రం దాడి చేస్తారా? ఏ నువ్వు సైకోగాడు అని అసెంబ్లీలో మా జగ్లక్ను తిట్టలేదా మందు తాగి?
ఎక్కువ వాగావంటే నిన్ను కూడా ఇక్కడే పచ్చి పచ్చిగా పిచ్చి పిచ్చిగా తిడతా. మీ వాడు నన్ను వాడు వీడు అన్నాడని మా వాళ్ళు అసలు విషయం కనుక్కుందామని వెళ్ళారు, అది మాట్లాడు.
అలా అని దాడి చేస్తారా?
ఇక్కడికి అక్కడికి వెళ్ళి క్షమాపణలు చెప్పమంటే మా వాళ్ళని పట్టుకుని కులం పేరుతో దూషించారని, అలాగే మా వాడిని మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారని, నాలుగు మాటలు కూడా తిట్టి కొట్టారని, ఆ తర్వాత మా వాళ్ళు దాడి చేశారని ఇన్ఫర్మేషన్.
అక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. మా పార్టీలో ఉన్న కుర్చీలు, బల్లలు, ఆఖరికి మా వైఎస్ఆర్ విగ్రహం కూడా కింద పడేసి నానా బీభత్సం సృష్టించారు.
మా వాళ్ళు మీ వాళ్ళని నాలుగు దెబ్బలేసి వెళ్ళిపోయాక మీ వాళ్ళే అవన్నీ పగలగొట్టారని సమాచారం. చూడాలి, మీ లెక్కలేంటో మాకు తెలుసుగా.
అంటే ఏమిటి నీ ఉద్దేశం? మా జలగన్నే మా పార్టీ ఆఫీసును పూర్తిగా ధ్వంసం చేయమని మా వాళ్ళతో చెప్పించాడంటావా?
నాకు రాని ఐడియా భలే ఇచ్చావుగా, అలాగే జరుగుంటుంది. కల్తీ మద్యంలో అలాగే చేశారు. ఇప్పుడు ఈ పార్టీ ఆఫీసు ప్రస్తావనలో కూడా మీ ప్రయత్నాలు అలాగే ఉండుంటాయి.
హలో, మాకు మేము దాడి చేసుకోవడం వల్ల మాకొచ్చే లాభం ఏమిటి?
ఇదిగో, అధికార పార్టీ ఇంత దౌర్జన్యం చేస్తుంది, ఇలా దాడి చేయిస్తుంది, ఇక మాకు ఇక మాకు వాళ్లకు తేడా ఏమిటి? కాబట్టి మా పైన మచ్చ రావాలి, కాబట్టి అది వచ్చే ఎన్నికల్లో ప్రభావం చూపిస్తుందని మీ కుట్ర. మీ మోసాలన్నీ యాషాలన్నీ మాకు తెలుసులే భయ్యా కాంబాబు. వెళ్ళి నీ సుకన్య సంజనాలతో మసాజులు చేయించుకో. పో ఇక్కడి నుండి, బ్లడీ ఫూల్.
సంజన, సుకన్య.